నమస్తే, టీవీ ఫార్టీ నైన్ న్యూస్కి స్వాగతం. రేపు సోమవారం జరుపుకోబోయే దీపావళి పండుగ సందర్భంగా ప్రజలు బాణసంచా, క్రాకర్స్ వంటి పేలుడు సామాగ్రి వినియోగంలో తగు జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని Angara police station sub inspector Harish Kumar విజ్ఞప్తి చేశారు. ఆదివారం కపిలేశ్వరపురం మండలం అంగర పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎస్ఐ హరీష్ కుమార్ దీపావళి సందర్భంగా పాటించవలసిన భద్రతా ప్రమాణాలను వివరించారు. అంగర పోలీస్ స్టేషన్ పరిధిలో మొత్తం ఏడు బాణసంచా విక్రయ దుకాణాలకు తాత్కాలిక లైసెన్సులు మంజూరు చేసినట్లు తెలిపారు. మండల పరిధిలో అనధికారికంగా బాణసంచా నిల్వలు లేదా విక్రయాలు జరిపే దుకాణాలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజలు చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడకుండా ఉండాలని హెచ్చరించారు.
కొండ ఇక్కడ ఉంది. ఏయ్
డిమాండ్ కూడా మరి అలాగే ఉంది వాళ్ళతోటి.
పెళ్ళిళ్ళు అయినా పిల్లల్లో దిగిన ముందు వాళ్ళకి వెళ్ళిపోతుంది ఫోన్.
ఇబ్బంది చేసేస్తున్నారు, చాలా ఇబ్బంది పెడేస్తున్నారు.
బాగానండి. పెళ్ళిళ్ళు అయినా ఏదైనా చిన్నోడు పెద్దోడు ఏం చూడరు. ఓయ్ చిట్టి త్వరగా పెట్టిన.
ఆయ్. పెట్టేస్తానండి ఇప్పుడు.
ఎస్ఐ గారు మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఏ క్రమం లేదని వెళ్ళిపోతాం. ఎస్ఐ గారు ఇప్పుడు వాయిస్ ఇచ్చారు.
మీరు మీరు కూడా దానికేనా? మా- మామూలుగా వచ్చారేమనుకుంటాను. వీళ్ళ మీరు చేస్తున్నారు.
Mandapeta rural circle, Ramachandrapuram sub division, Angara police station, Kapileswarapuram మండల ప్రజలందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మా మన మన అంగర పోలీస్ స్టేషన్ పరిధిలో మొత్తం ఏడు షాపులకి తాత్కాలికంగా లైసెన్సులు ఇవ్వడం జరిగింది. ఈ లైసెన్సులు కూడా త్రిసభ్య కమిటీ అనగా మండపేట ఫైర్ ఆఫీసర్, అలాగే కపిలేశ్వరపురం తహసీల్దార్, అలాగే నేను అనగా అంగర పోలీస్ స్టేషన్ ఎస్ఐ ముందుగా వాటి యొక్క ప్రదేశాలని తనిఖీ చేసి అవి ఎంత దూరంలో ఉండాలి, వాటి యొక్క సేఫ్టీ ప్రికాషన్స్ ఏం తీసుకోవాలని సూచించి వాటి యొక్క ప్రదేశాన్ని నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ షాపులు పెట్టేటప్పుడు ఏమేమి అక్కడ ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలో కూడా సూచించాం. అనగా వాటర్ డ్రమ్ములు కానీ, ఇసుకలు కానీ, తర్వాత ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ, తర్వాత ప్రికాషనరీ బోర్డ్స్ కానీ, మెడికల్ కిట్ కానీ అక్కడ పెట్టుకోమని చెప్పడం జరిగింది. ప్రజల యొక్క భద్రత ప్రమా ప్రజల యొక్క భద్రతే ప్ర ప్రథమ ఉద్దేశంగా మేము భావించి ఈ అన్నింటినీ ప్రికాషనరీ మెజర్స్ కూడా తీసుకోవడం జరిగింది. అయినా కానీ కొంతమంది పాత స్టాక్ని ఇంట్లో పెట్టుకున్నటువంటి ఇద్దరి మీద కూడా కేసులు నమోదు చేయడం కూడా జరిగింది. సో ప్రజలందరూ కూడా ఆ, భద్రతా ప్రమాణాలు పాటించి ఈ యొక్క పండుగని చేసుకోవాలని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే ఎవరు కూడా ఈ ఫైర్ క్రాకర్స్తో ఆటలాడటం కానీ లేకపోతే వేరే వేరే వాళ్ళ మీద ప్రయోగించడం కానీ చేయకూడదు. అలాగే పిల్లల్ని పెద్దల యొక్క పర్యవేక్షణలో బాంబులు కాల్చేటట్టు, క్రాకర్స్ కాల్చేటట్టు చూ- చూసి ఈ యొక్క దీపావళి పండుగని ప్రశాంతంగా జరుపుకోవాలని ఆశిస్తున్నాను. Thank you.